మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.
బాబు, కొద్దిగా వెనక్కి బాబు, కొద్దిగా సైడ్.
అన్న, ఒక సైడ్ అన్న, కొంచెం మీరు కొంచెం.
ఈరోజు మన ప్రొద్దుటూరు టౌన్లో రాజీవ్ గాంధీ నేషనల్ పార్క్ ఏరియాలో మనం కార్తీక మాసం సెలబ్రేషన్ చేయడం జరిగింది. ఈరోజు మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ద్వారా, డిస్ట్రిక్ట్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ద్వారా ప్రొద్దుటూరు రేంజ్ స్టాఫ్, రేంజ్ ఆఫీసర్ లీడర్షిప్లో ఇక్కడ పబ్లిక్కి ఒక ఉసిరి చెట్టు కింద పూజ చేపించుకోవడం, తర్వాత భోజనం అరేంజ్ చేయడం, ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ అరేంజ్ చేపించుకోవడం. దీంట్లో చాలా మంది పిల్లలు కానీ, లోకల్ కాలేజ్ స్టూడెంట్స్, స్కూల్స్ దాదాపు ఒక 1000 మంది పైన పార్టిసిపేట్ చేయడం జరిగింది. దీంట్లో చాలా మంది ఎన్జిఓస్ కానీ, లోకల్ కమ్యూనిటీ లీడర్స్ కానీ, బిజినెస్ మెన్స్ కానీ, గవర్నమెంట్ ఆఫీషియల్స్ కానీ కూడా పార్టిసిపేట్ చేసినాడు. సో ఇలాంటి ప్రోగ్రామ్స్ మనం నేచర్తో బాగా కండక్ట్ చేయాల్సిందే. ఇంకా ఫర్దర్గా మనకు ప్రొద్దుటూరు టౌన్కి ఒక అడ్వాంటేజ్ ఏమంటే, ఇక్కడ టౌన్ పక్కనే మనకు ఈ చాలా మంచి ఈ రిసోర్స్ ఉంది మనకు, ఫారెస్ట్. ఇట్లాంటివి మన స్టేట్లో కానీ కంట్రీలో ఉండేది చాలా యూనిక్గా ఇది మనకు అంత టౌన్కి అంత దగ్గర ఉండడం. దీంట్లో కూడా మనకు లోకల్ స్థానిక జాతి మొక్కలు, ఉసిరి చెట్లు కానీ, మారేడు చెట్లు కానీ, కానుగ చెట్లు కానీ, ఇవన్నీ మనకు ప్రకృతితో, నేచర్తో బాగా కనెక్ట్ చేసే ఒక అవకాశం ఇస్తుంది. దీన్నే వాడుకుని అలాంటి ప్రోగ్రామ్స్ మనం బాగా ఎక్కువ కండక్ట్ చేస్తే పబ్లిక్కి కూడా నేచర్తో కనెక్ట్ బాగా అవుతాయి. ఇంకా అవగాహన కూడా పిల్లలకి, నెక్స్ట్ జనరేషన్కి చెట్ల గురించి ఇంకా మంచి అవగాహన పెరుగుతుంది. దీంతో పాటు మనకు నేచర్ కన్జర్వేషన్లో పబ్లిక్ కోఆపరేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఒక ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఉండే ఒక 100 మంది కానీ, ఒక 200 మంది కానీ, ఒక జిల్లాలో ఒక అంత లక్షది ఎకరాల్లో ఫారెస్ట్ను కాపాడుకోవాలా, పెంచుకోవాలా అనేది సాధ్యమే కాదు. దీంట్లో పబ్లిక్ కోఆపరేషన్, ప్రతి ఒక్కరు అనేది చెట్లు నాటితేనే, ప్రతి ఒక్కరు చెట్లు గురించి అవగాహన పెట్టుకుంటేనే మనకు చాలా నేచర్ డెవలప్ అవుతుంది. నేచర్ అనేది మన కోసం, మనం నేచర్ను కాపాడుకోవాలి. అంటే నేచర్ కోసం కాకుండా కానీ హ్యూమన్ కోసం, మన మానవ జీవితం కోసం మనం నేచర్ను కాపాడుకోవాల్సిందే వస్తుంది. సో ఇది గుర్తుపెట్టుకొని కార్తీక మాసం మన కల్చర్కి కూడా ఇంకొకటి మనం గుర్తుపెట్టుకోవాలి ఏమంటే, ఇప్పుడు మన ధర్మం కానీ కల్చర్కి కానీ కూడా చాలా ఇంపార్టెంట్ ఇది ఒకటి. ఎందుకంటే మనకు కార్తీక్ మన ఉసిరి చెట్టునే ఎందుకు అనుకుంటాడు, ఉసిరి చెట్టు కానీ మారేడు చెట్టు కానీ, దానివల్ల ఒక రిలీజియస్ సిగ్నిఫికెన్స్ కూడా దానికి ఉంది. అంటే దేవుడికి మనకు ఆశీర్వాదం మనకు దొరుకుతుంది, పిల్లలు కూడా హెల్త్ కానీ ఫ్యామిలీ కూడా ఒక కల్చరల్ ఈవెంట్గా మనకు ఉంటుంది. సో మన దీంతో కూడా కనెక్ట్ అయ్యేది ఇది ఒక యాక్టివిటీ. సో పిల్లలకి కూడా నెక్స్ట్ జనరేషన్ పిల్లలు ఇప్పుడు మొబైల్స్లో టెక్నాలజీలో ఎక్కువగా ఇన్వాల్వ్ ఉంటాడు. వాళ్ళకి ఎలాంటివి యాక్టివిటీ ఉంటే పొద్దు నుంచి సాయంత్రం వరకు ఫారెస్ట్లో ఉండి చెట్లతో లింక్ ఉండి ఒక కల్చరల్గా ఉంటేనే they will be remembering life long, వాళ్ళకు మెమొరీ ఉంటుంది. సో ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ద్వారా ఈరోజు ఈ ప్రోగ్రామ్ చేయడం జరిగింది, చాలా సంతోషం. దీంట్లో ప్రొద్దుటూరు రేంజ్ స్టాఫ్, తర్వాత వేరే ఫ్లయింగ్ స్క్వాడ్ డివిజన్ స్టాఫ్ వాళ్ళందరం పార్టిసిపేట్ చేసినాడు. ప్రోగ్రామ్ బాగా సక్సెస్గా జరిగింది. మీడియా మిత్రులు కానీ ఎన్జిఓస్ కానీ అందరం ఇక్కడ బాగా కోఆపరేట్ చేసుకుని ప్రోగ్రామ్ కండక్ట్ చేశారు. ఇంకా మీడియా ద్వారా ఇంకా ఎలాంటి ప్రోగ్రామ్ మనం ఫ్యూచర్లో కూడా కండక్ట్ చేస్తాము. ఇంకా కార్తీక మాసం జరుగుతూనే ఉంటుంది. అందరం వచ్చి ఇంకా ఏ రోజు ఎవరు రాలేకపోయినాడు వాళ్ళు కూడా వచ్చి ఉసిరి చెట్లు పూజ చేసుకొని అక్కడ ఒక రోజు స్పెండ్ చేయండి. నేచర్ పరంగా మనకు చాలా బ్యాలెన్స్ అయిపోతుంది. మనం ఏది మనం మన డైలీ లైఫ్ స్టైల్ వల్ల కొంచెం డిస్టర్బ్ అవుతూనే ఉంటాము, మన పని వల్ల కానీ మొబైల్ వల్ల కానీ లేదంటే నిద్ర లేకుండా వల్ల కానీ. ఈ యొక్క రోజు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు మనం ఇక్కడ ఫారెస్ట్లో ఉంటేనే మన నేచర్ మనకు బ్యాలెన్స్ చేసేస్తుంది. దానివల్ల చాలా అడ్వాంటేజ్ ఉంటుంది మన లైఫ్లో కానీ, పర్సనల్ లైఫ్లో కానీ, ఫ్యామిలీ లైఫ్లో కానీ చాలా అడ్వాంటేజ్ ఉంటుంది. సో ఇదే అన్ని ప్రోగ్రామ్ మనం ఇంకా ఫ్యూచర్లో కూడా కంటిన్యూ చేస్తాము. ధన్యవాదాలు.